అందరికీ నమస్కారం. కథ పేరు ఊహలేనిజమాయె. రాసినవారు డాక్టర్ CSGKrishnamacharyulu. చదువుతున్నది పద్మావతి. పగలు మదిలో కదిలే ఊహలు బలమైనవైతే అవి రాత్రి నిద్రలో కలలై వెంటాడతాయి. నిద్రావస్థలో ఉన్నప్పుడు సుప్త చేతన మనస్సు మేలుకొని ఒక కొత్త లోకాన్ని, అదే స్వప్న లోకాన్ని సృష్టిస్తుంది. అక్కడ మనసే బ్రహ్మ. ఉద్యానవనాలు, జలాశయాలు, పచ్చని తరులతో గిరిశిఖరాలు, మధుర సంగీతం ఒక్కటేమిటి, భావుకతకు పరిమితి లేదన్నట్లు పగటిపూట ఊహల్లో మెరిసిన దానికి మరింత మెరుగులు దిద్దుతూ అన్నీ రూపుదిద్దుకుంటాయి. అప్పుడు హంసలా నడుస్తూ, నెమలిలా నాట్యం చేస్తూ, కోయిలలా పాడుతూ ఊహా సుందరి ఒక అందాల రాశి వలపు దృక్కులు సారిస్తూ ప్రేయసి అయి చెంతకు చేరిన అనుభూతి కలుగుతుంది. ప్రేమ పరవశత్వం అతిశయించిన వేళ మెలకువ రావటం జరుగుతుంది. స్వప్నానంతర స్థితి విచిత్రంగా ఉంటుంది. ఒకంత ఆనందం, ఒకంత ఆశాభంగం, ప్రియురాలు చేజారిందా అన్న చింత మనసును కలిచివేస్తుంది. అప్పుడు మొదలవుతుంది విషాద స్వరంలో ఆకలుండదు దాహముండదు నువ్వు లేకుంటే అన్న విరహగానం. సాధకుడైన వాడు కలకు రూపమిచ్చి ఆమెనెలా పొందాలన్న చింతన చేసి సాహసం సేయరా డింగరి, రాజకుమారి దక్కురా అని కోర్కెల గుర్రమెక్కి ధైర్యమనే ఆయుధాన్ని చేబూని బయలువెడలి సాహసాలు చేసి ప్రేయసిని గెలుచుకుంటాడు. అందువల్లనే ఊహల్లో తేలిపోతూ కూర్చోకు, చెయ్యాలనుకున్నది చెయ్యి అంటారు పెద్దలు. ఇవి రాజా మదిలో మెదులుతున్న ఆలోచనలు. ఈ ఆలోచనలకు మూలకారణం శిరీష. ఆమె ముద్దొచ్చే వదనంలో, ఆమె మనసులో భావాన్ని స్పష్టంగా ప్రతిఫలించే ఆమె భ్రుకుటి, సొగసైన గంభీరమైన భ్రుకుటి, అదే యోగులు వర్ణించిన ఆజ్ఞాచక్రం, అదే రాజాను మధురోహుల్లో తేలియాడచేసిన మన్మథ స్థానం. పీహెచ్డీ తీసుకోవాలన్న కోరికయే లేకుంటే బిజినెస్ చేస్తున్న రాజా ఆమెను కలవటం జరిగేది కాదు. అతనికి మేనేజ్మెంట్ స్కూల్ డీన్ దగ్గరే పార్ట్ టైం స్కాలర్గా అడ్మిషన్ లభించింది. నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. పార్ట్ టైం కావటం వల్ల అతను అప్పుడప్పుడు మాత్రమే యూనివర్సిటీకి వెళ్ళి వచ్చి వెళ్ళేవాడు. అలా వచ్చి వెళ్ళే సందర్భంలో అతను శిరీష గురించి విన్నాడే కానీ కలవలేదు. కలవాల్సిన అవసరం లేకపోబట్టి ఆమెను కలిసే ఆసక్తి చూపలేదు. అయితే వారిద్దరి కలయిక విధి నిర్ణయం కాబోలు. కాకపోతే ఒకరోజు డీన్ ఇచ్చిన ఆదేశం రాజా ఆమెను కలిసేలా చేసేదా? ఇంతవరకు ఊహల్లో కళ్ళల్లో ప్రియభామగా మెరిసిన అస్పృష్ట సుందరి చెంతనే ఉందన్న విషయం అతనికి తెలిసేదా?
ఆ రోజు ఉదయం తనను కలవటానికి వచ్చిన రాజాతో డీన్ ఇలా చెప్పారు. రాజా, నేను మూడు నెలలు అమెరికాలో ఉండేలా వెళ్తున్నాను. ఇక నువ్వు అసిస్టెంట్ ప్రొఫెసర్ శిరీష దగ్గర గైడెన్స్ తీసుకో. నేను వచ్చేటప్పటికి నీ వర్క్ పూర్తవ్వాలి. రాజా శిరీషను కలవబోతున్నాడని తెలిసి అడగకుండానే తోటి స్కాలర్ చెప్పాడు. నీ హనీమూన్ ముగిసినట్లే. ఆవిడ బీవీఎస్ అంటే బ్రిలియంట్, వయలెంట్, సైలెంట్, టార్గెట్స్ పెట్టి చంపుతుంది. ఆవిడ లేనప్పుడు హాయిగా ఉండేవాళ్ళం. వయసులో కాస్త పెద్దవారని, బిజినెస్ మ్యాన్ అని ఆవిడ మీకు మినహాయింపులేమి ఇవ్వదు. ఆవిడతో జాగ్రత్త. అంత గొప్ప ఆవిడ అందరిపై విరుచుకుపడటానికి? ఆహా, అసిస్టెంట్ ప్రొఫెసర్ శిరీష, వయసు ఇరవై ఏడు, ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్, డీన్ దగ్గర పీహెచ్డీ, ఆరు అంతర్జాతీయ పత్రికలలో వ్యాసాలు. సెలక్షన్స్ టైంలో డీన్ వైస్ ఛాన్సలర్కు చెప్పిన మాట ఏమిటో తెలుసా? ఈ అమ్మాయికి ఉద్యోగం ఇస్తే వచ్చే ముప్పై ఏండ్లకు మన యూనివర్సిటీకి ఒక మూల స్తంభాన్ని ఇచ్చినట్టే. అబ్బో, అంత సీనుందా? అంతకన్నా ఎక్కువే ఉంది. ఆమె ఉద్యోగంలో చేరిన వెంటనే డీన్ తన స్కాలర్ల బాధ్యత ఆమెకు అప్పగించాడు. మన సీనియరే కదా అని చనువు తీసుకున్న స్కాలర్లకు చుక్కలు చూపించింది. అందుకే ఆమెను ముద్దుగా బీవీఎస్ అంటున్నాము. ఎందుకైనా మంచిదని రాజా ఫోన్ చేసి ఆమె అనుమతి తీసుకుని కలిశాడు. నమస్తే మేడం, నా పేరు రాజా, పార్ట్ టైం, ఇది ఆఖరి సంవత్సరం అని పరిచయం చేసుకున్నాడు. శిరీష పరిహాసంగా అంది, కూర్చోండి. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇంకా రాజులున్నారా? రీసెర్చ్ మీరే చేస్తారా లేక మీ అమాత్యులు ఎవరైనా? మొదలైంది రాగింగ్ అని అనుకున్నాడు రాజా. ప్రజాస్వామ్యంలో రాజాలెక్కడ మేడం, పనిచేసేవాడే రాజు. డీన్ సార్ నా గురించి చెప్పే ఉంటారు. ఏం చెప్పలేదే. పోనీ మీ గురించి మీరే చెప్పండి. నా పేరు రాజా. రాజు అంటే స్వయం ప్రకాశం లేని చంద్రుడు, జ్ఞానసూర్యుడు లాంటి మీరు కాంతిని ప్రసాదిస్తే ఒక వెలుగు వెలుగుతాను అని ప్రసన్నంగా కనపడి కనపడని నవ్వుతో బదులిచ్చాడు రాజా. సెటైరా? మంచి మాటకారితనం ఉంది. మరి రీసెర్చ్ సంగతి? కనుబొమలు పైకి లేపి అడిగింది శిరీష. డీన్ సార్ చెప్పినట్లు చేశాను. డేటా విశ్లేషణ చేస్తున్నాను. ఒక ఆర్టికల్ ప్రచురించాను. రెండోది మీకు చూపి మీ అనుమతితో ప్రచురణకు పంపమన్నారు వినయంగా చెప్తూ రాజా తను అంతవరకు రాసిన థీసిస్ వ్యాసం బల్ల మీద పెట్టాడు. ఆమె థీసిస్ని యథాలాపంగా తిరగేసి వ్యాసాన్ని పరిశీలనగా చదవనారంభించింది. తీరికగా ఆమెను చూస్తున్న రాజాకు ఆమె ముఖభంగిమలు ముచ్చటగొలిపాయి. యవ్వన కాంతులతో ఆమె చామన ఛాయ మొహం మెరిసిపోతుంది. నునుపైన బుగ్గలు, కుదురైన నాసిక, లేత గులాబీ రంగు పెదవులు ముచ్చటైన చుబుకము ఒక వింత ఆకర్షణని కలిగిస్తున్నాయి. వీటికి తోడు ఒత్తైన నల్లని కురులు. అతనికి ఒక నిమిషం మతిపోయింది.
ఆమె అతని స్వప్నసుందరి. ఆమె వ్యాసాన్ని చదువుతున్న క్రమంలో అప్పుడప్పుడు భ్రుకుటి ముడిచి చేయవలసిన మార్పులు పెన్నుతో రాసిన తీరు ఎంతో ముచ్చటగా ఉంది. అతనికి ఆమె భ్రుకుటిని ముద్దాడాలన్న ఆకాంక్ష బలంగా కలిగింది. ఆమె అంతలో చటుక్కున లేచి, మీ పేపర్లు కొన్ని సారిచ్చారు అంటూ ఓపెన్ రాకులో వెతకసాగింది. ఆమె శరీరాకృతిని చూసి రాజా ముగ్ధుడయ్యాడు. ఎక్కడ ఉంచానో కనపడలేదు అంటూ వెనుతిరిగి బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు కదిలి వస్తున్న సజీవ సుందర శిల్పంలో ఉన్న ఆమెను చూసిన అతనికి శ్రీనాథుని వర్ణనలు గుర్తొచ్చాయి. బటువు గుబ్బలదానా, తోరంపు గట్టిదానా, తొడల నిగ్గులదానా, అంతేనా ఇంకేమనవచ్చు అని ఆలోచించి సొగ కన్నుల దానా, సొగసైన దానా, మనస్సు దోచిన జానా అని అనుకుంటూ ఒక ఊహాలోకంలో ఉన్న అతడిని చూసి ఆమె భ్రుకుటి ముడివేసింది. అతనిలో అకస్మాత్తుగా కంగారు మొదలైంది, ఎక్కడ ఆమె తన చూపులను పసిగట్టిందోనని. కాని జరగవలసిన లాభమో నష్టమో జరిగిపోయింది. స్త్రీ సహజమైన అవగాహన శక్తి వల్ల శిరీషకు అతని పరిస్థితి అవగతమైంది. ఆమె లోలోన నవ్వుకుంది. అప్పటికే అతని మాటలు, రీసెర్చ్ పనిచేసిన తీరు నచ్చటం వల్ల ఆమె మృదు స్వరంతో, చాలా బాగుంది, కొన్ని మార్పులు సూచించాను, మీ పేరుతో డీన్ పేరు కలిపి ప్రచురణకు పంపండి అంది. కొద్దిసేపు ఆమె ఎదుట ఉండాలని ఉన్నా చేసేది లేక రాజా ఆమెకు thanks చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె భ్రుకుటి ముద్దాడాలని కలిగిన కోర్కె ఆ రోజు నుండి అతని ఊహల్లో సందడి చేయసాగింది. రాజా గురించి డీన్ చెప్పిన మాటల వల్ల శిరీషకు అతనిపైన ఆసక్తి కలిగింది. వ్యాపారాలు, ఆస్తులు ఉన్నా అతనిలో గర్వం లేదు, వినయం చూపిస్తాడు అని డీన్ చెప్పిన మాటలెంత నిజమో చూడాలని కొంచెం వెటకారంగా మాట్లాడింది. ఇప్పుడు అతని విధేయత ఎంత నచ్చిందో అతని దొంగ చూపులు చూడటం కూడా అంతే నచ్చింది. క్రమంగా ఆమె ఊహల్లో అతను చోటు చేసుకున్నాడు. రాత్రి ఒంటరిగా ఉన్న వేళలో చల్లగాలి తరంగాలపై రాజా వచ్చి తన ముందు మ్రోకరిల్లి, మేడం, రాజాని, నన్ను కరుణించరా? దయలేదా అలా వెళ్ళిపోతున్నారు? మీ నవ్వుల ముత్యాల కాంతిలో మీ సుందరవదనాన్ని దర్శించే భాగ్యం నాకివ్వరా అని వేడుకుంటున్న భావన కలిగి ఆమె సిగ్గుతో ముసిముసి నవ్వులు చిందించింది. అదుపు లేకుండా చెలరేగుతున్న ఈ ఊహలు మనోరంజకంగా ఉన్నా శిరీష వాటిని కట్టడి చేయాలని నిర్ణయించుకుంది. ఒక టీచరుగా తాను ఒక విద్యార్థిని ప్రేమించటం అనైతికమని ఆమె నమ్మింది.
ఆ రోజు ఆమెకు తెలియదు, రాజు కూడా ఒక విద్యార్థిగా గురుస్థానంలో ఉన్న వ్యక్తిని కామవాంఛతో చూడకూడదన్న ఆలోచనతో సతమతమవుతున్నాడని. రెండు నెలల తర్వాత వచ్చాడు రాజా. ఒక మ్యాగజైన్లో ముద్రించబడిన వ్యాసాన్ని శిరీషకు చూపించాడు. అతడిని చూడటం వల్ల కలిగిన ఆనందాన్ని పైకి కనపడనీయకుండా శిరీష ఆ వ్యాసాన్ని చూసింది. ఆమె భ్రుకుటి ముడిచి విసుగు వ్యక్తం చేస్తూ అతడిని ప్రశ్నించింది. మీ పేరుతో డీన్ పేరు జతచేసి పబ్లిష్ చేయమన్నాను కదా, నా పేరు పెట్టారేంటి? డీన్ చెప్పారు వ్యాసాన్ని చూసింది మీరే కాబట్టి ఆ క్రెడిట్ మీకే ఇవ్వాలని. ఆ సమాధానం శిరీషను శాంతపరిచినట్లుంది. ఆమె మందహాసం చిందిస్తూ, ఆ విషయం ముందే మీరు నాకెందుకు చెప్పలేదు? ఏమైనా గైడ్ పేరుండటమే కరెక్ట్ అంది. రాజాకి ఏం చెప్పాలో తెలియలేదు. మౌనంగా ఉండిపోయాడు. ఆమె కోపం మందహాసం చూసిన అతనికి నరకాసురునితో యుద్ధం చేసేవేళ సత్యభామ ప్రదర్శించిన భావాలు గుర్తొచ్చాయి. రోషరాగోదయ విరుద్ధ భ్రూకటి మందహాసములతో వీరంబు శృంగారమున్ అద్భుతమైన వర్ణన చేసిన పోతనగారికి మనస్సులో నమస్కరిస్తూ రాజా శిరీష వైపు చూశాడు. వ్యాసం చదువుతున్న ఆమె భ్రుకుటి ఒక్కసారి ప్రశ్నార్థకమై మరొకసారి ప్రసన్నమై అతడి మనసును నలరించింది. ఆమెనలా మురిపంగా చూస్తున్న అతడిని ఆమె భ్రుకుటి ముద్ద ముద్దాడాలన్న కోరిక పలకరించింది. ఎంతలో ఆమె తల ఎత్తి, మీ థీసిస్ ఈమెయిల్ ద్వారా పంపండి, చెక్ చేసి సరిచేస్తాను, మీరు రానక్కర్లేదు. వచ్చే నెల సినాప్సిస్ ఇవ్వండి, ఆ తర్వాత నెలలో థీసిస్ సబ్మిట్ చేద్దురుగాని అని ముభావంగా వేరే పుస్తకం ముందేసుకొని నడవటంలో చదవటంలో నిమగ్నమైంది. రాజా లేచి నిలబడ్డాడు. కాని అడుగు ముందుకు వేయలేకపోయాడు. ఆమె ఎందుకలా ఉదాసీనంగా ఉందో తెలియక అతను మదనపడసాగాడు. కనీసం ఒక చిరునవ్వుకైనా నేను నోచుకోలేదా అని నిరాశ చెందాడు. ఆమె ప్రసన్న వదనంలో తొణికిసలాడే కాంతిరేఖలను చూడాలని అతడి మనసు ఆరాటపడింది. ఖండిత నాయకిలా పెడముఖంగా ఉన్న ఆమెను ప్రసన్నం చేసుకునేదెలా? నే చేసిన నేరమేమిటి? నే చేయగల సేవ ఏమిటి? ఆమె భ్రుకుటి ముద్దాడి ఆమె చిరునవ్వునెలా పొందాలి అని అతనిలో చెలరేగుతున్న ఆలోచనలకు అడ్డుకట్ట వేస్తూ శిరీష అడిగింది. ఎందుకలా నిలబడిపోయారు? మీ ఇంటికి ఒకసారి రావాలనుకుంటున్నాను, మీరు అనుమతిస్తే. నో నో వద్దు, నేను బహుమతులు తీసుకోను అంది శిరీష. సరే మేడం అంటూ ముఖం మార్చుకొని రాజా వెనుదిరిగి రెండో అడుగు వేసేలోగా శిరీష అంది, మీరు థీసిస్ గురించి రావచ్చు, అది మీరు వ్యాపారం ఒత్తిడిలో యూనివర్సిటీకి రాలేనప్పుడు మాత్రమే. రాజా ముఖంలోకి నవ్వు తిరిగి వచ్చింది. ఆమెకు ధన్యవాదాలు చెప్పి అతను వెళ్ళిపోయాడు. అతడిని దూరం పెట్టాలన్న ఆమె సంకల్పం అతని పట్ల ఆమెకున్న ఆకర్షణ ముందు ఓడిపోయింది. ఏ రోజుకా రోజు రాజా వస్తాడని, ఈమెయిల్ ద్వారా థీసిస్ చాప్టర్లు పంపుతాడని శిరీష ఆశగా ఎదురుచూసింది. కానీ ఆమె ఎదురుచూసినట్లు అతడు రానూ లేదు, చాప్టర్లు పంపనూ లేదు. దానితో ఆమెలో అంతర్మథనం ప్రారంభమైంది. అతనికి నా మీద ఆసక్తి ఎందుకుంటుంది? డబ్బు అందము ఉన్న మగవాడు అందమైన ఆడపిల్లనే కోరుకుంటాడు.
అయినా ఇన్నాళ్ళు నా మనసును చేరని ఊహలు ఇప్పుడెందుకు వస్తున్నాయి? నేను కోరకుండానే అతనికి చేరువ కావాలన్న ఆశ ఎలా రెక్కలు విప్పుకుంది? నో నో, మనసు మీద నియంత్రణ కోల్పోకూడదు. అతడిని ఒక విద్యార్థిగా చూడటం నేర్చుకో అని తనకు తానే చెప్పుకుంది. రెండు నెలలు గడిచిన తర్వాత రాజా యూనివర్సిటీకి వచ్చాడు. సినాప్సిస్ సబ్మిట్ చేశాడు. ఆ విషయం తెలిసి రాజా తన దగ్గరికి వస్తాడని ఎదురుచూసిన శిరీషకు నిరాశే మిగిలింది. ఇంకా థీసిస్ సబ్మిట్ చేయలేదు కదా, ఆలోపు సలహా కోసం వస్తాడని మనసును సర్ది చెప్పుకుంది. కానీ మనసు ఆమె మాట నమ్మలేదు. ఎదురు తిరిగి ఆమె ఆత్మవిశ్వాసానికి తూట్లు పొడిచింది. నీ వెటకారం మాటలు, పొగరుబోతు ఫోజులు, నువ్వేమైనా పాలరాతి సుందరివా? చామనచాయ బొమ్మవి. నేను ట్రెండ్ అవుతున్న జీరో సైజు లేదు. తెలివితేటలున్నాయన్న పొగరుతో నీ లోపాలు నీకు తెలియటం లేదు. ఇలాంటి నిందారోపణలతో ఆమె కుంచించుకుపోయింది. ప్రతిరోజు అతను వస్తాడని అనుకోవటం, అతను రాకపోవటం, ఇదే ఒక నెల రోజుల పాటు ఆమెకి రొటీన్గా మారింది. ఆమె అలా ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతున్న ఆమెకి ఒకరోజు రా రాజా వచ్చి థీసిస్ సబ్మిట్ చేశాడని తెలిసింది. ఆ శుభవార్త చెప్పటానికి అతను తప్పక వస్తాడని ఎదురుచూసింది. కాని అతడు రాలేదు. మళ్ళీ ఆమెకు నిరాశే మిగిలింది. సాయంత్రం నీరసంగా ఇంటికి బయలుదేరింది. బిల్డింగ్ బయటికి రాగానే ఆమెకు దూరంగా చెట్టు కింద కారును ఆనుకొని నిలబడ్డ రాజా కనిపించాడు. అతడిని చూడగానే ఆమె గుండె వేగం పెరిగింది. అతను వడివడిగా అడుగులు వేస్తూ తన వైపు వస్తున్నాడని గ్రహించిన ఆమె తెలియని ఉద్వేగానికి లోనైంది. ఆమెకు అతను రుక్మిణిని తీసుకుని పోయేందుకు రథం దిగి వస్తున్న కృష్ణుడిలా అగుపించాడు. అంతలోనే అది కేవలం నా ఊహ, నిజం కాదు కదా అని దిగులు పడింది. మేడం, ఇవాళ మీరు స్కూటీ తేలేదు కదా, రండి నా కారులో వెళ్దాం అన్నాడు రాజా. మీకెందుకు శ్రమ, యూనివర్సిటీ బస్సులో వెడతాను అంది శిరీష మర్యాదపూర్వకంగా. ఓ పక్క మనసులో అతనితో వెళ్లాలన్న కోరిక గొంతు నొక్కుతూ. మీరు నాతో రావాలి మేడం, ఒక గంట నుంచి వెయిట్ చేస్తున్నా ప్రాధేయపడుతూ అడిగాడు రాజా. ఆమె ఇంకా ఎదురు చెప్పలేదు. కారు డోరు తీసి, రండి మేడం, ఈరోజు మీ పాదస్పర్శతో ఈ కారు నేను ధన్యులయ్యాం. ఈ పొగడ్తలకేం కానీ ఇన్నాళ్ళు నన్ను కలవలేదేం? ఈ ఉదయం నా దగ్గరికి రాలేదేం? ఆమె గొంతులో ఆమె అనుమతి లేకుండానే ఉక్రోషం ధ్వనించింది. ఆ విషయం మీ ఇంటికెళ్ళాక చెప్తాను అని రాజా దరహాసంతో బదిలిచ్చాడు. అతని దరహాసం, అతనితో ప్రయాణం ఆమె ఆశలను పునరుజ్జీవింపజేశాయి. అతను చెప్పే కబుర్లు వింటూ ఆమె మంత్రముగ్ధలా తలూపుతూ ఉండిపోయింది. శిరీష ఇల్లు చేరాక తన స్టడీ రూంలో అతన్ని కూర్చోబెట్టింది. తల్లికి పరిచయం చేసి టీ తీసుకువస్తానని లోనికి వెళ్ళింది. రాజా శిరీష తల్లిని అడిగాడు. అమ్మా, నాకు మీ అమ్మాయి అంటే పెళ్లి చేసుకునేంత ఇష్టం ఉంది. మీకు ఓకే అయితే మీ అమ్మాయిని అడుగుతాను.
ఆమె నవ్వులు చిందిస్తూ ఆల్ the best అంది. ఇంతలో శిరీష వచ్చి టీ కప్పులు ఇద్దరికీ ఇచ్చింది. శిరీష తల్లి టీ కప్పుతో బయటికి వెళ్ళిపోయింది. శిరీష అనుమానంగా చూస్తూ రాజాని అడిగింది, ఏమైంది అమ్మ అలా వెళ్ళిపోయింది? ఆ ప్రశ్నను విననట్టు రాజా యథాలాపంగా ఇలా అన్నాడు, కారులో అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తాను వినండి. డీన్ వద్దన్నారు. ఎందుకంటే ఆయనకి అంతకుముందు ఒక విషయం చెప్పాను. అది విని గైడెన్స్ ఆయనే ఇస్తామన్నారు. అంతేకాదు, రీసెర్చ్ అయ్యే వరకు మీకు దూరంగా ఉండమన్నారు. అంతకుముందు మీరేం చెప్పారు? కుతూహలంతో అడిగింది శిరీష. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా రాజా తన వెంట తెచ్చిన సంచి నుండి గులాబీ గుచ్ఛాన్ని తీసి ఆమెకిచ్చి ప్రపోజ్ చేశాడు. ఆమె ఆలోచిస్తూ భ్రుకుటి ముడివేసింది. అలా మీరు భ్రుకుటి ముడివేయకండి, మతిపోతోంది. త్వరగా ఎస్ అనండి మేడం, కంగారు పెట్టాడు రాజా. ఇన్నాళ్ళు దూరం పెట్టారు, ఇప్పుడు మేడం అంటున్నారు. ఎలా ఒప్పుకుంటాను? టీచర్ స్టూడెంటును ప్రేమించకూడదు అని శిరీష అభ్యంతరం తెలిపింది. శిరీష, నిన్ను చూడగానే ప్రేమలో పడిపోయానని డీన్కి చెప్పాను. అప్పుడు ఆయన నిన్ను డిపార్ట్మెంట్లో కలవద్దని సలహా ఇచ్చారు. అందువల్ల నిన్ను కలవలేదు. నీవు నాకు మేడం కాదు అని సంతోషంగా చెప్పాడు. ఆ మాటలకి ఆమె మనసు తేలికపడింది. సరే, భ్రుకుటి అంటున్నావేమిటి అని అడిగింది, ఎస్ చెప్పటం ఆలస్యం చేసే ఉద్దేశంతో. ఆమె కాలయాపన చేయటం కేవలం పరిహాసానికేననుకొని రాజాకు అర్థమైపోయింది. ఇదే శిరీష అంటూ అతని నడుము పట్టుకొని ఆమెను గిరగిరా తిప్పి బల్ల మీద కూర్చుండబెట్టి ఆమె భ్రుకుటి మీద ముద్దు పెట్టాడు. ఇప్పుడైనా ఎస్ అను, నా ప్రియాతి ప్రియ మనోహరి అని వేడుకున్నాడు. ఆమె బల్ల దిగి అతడిని గట్టిగా కౌగిలించుకుంది. ఎస్ I love you, ఈరోజు నా ఊహలు నిజమయ్యాయి అని ఆనందంతో మైమర్చిపోతూ అన్నాడు. ఇది వాస్తవమని నమ్మలేకపోతున్నాను. నా ఊహలే నిజమాయే, ఈ గడసరి నాదాయే, బ్రతుకు నందనవనమాయే అని రాజా పాట పాడుకున్నాడు. ఊహలే నిజమాయే కథ సమాప్తం.